శ్రీ త్రినాథ వ్రత కధా గానం. పూర్వకాలమున ధర్మరాజు అను ధర్మాత్ముండొకడుండెన్. దుర్యోధనుడొక నాటి సమయమున ధర్మరాజుతో నిట్లనియన్: వేడుక తోడుత జూదమాడుదము ఒక గడియ మనమిద్దరమున్. పాండుసుతుండౌ ధర్మరాజు ఆ పాపపు జూదము ఆడెన్. ఓడిపోయి ఆ ధర్మరాజు తన ఆలి సహోదరు తోడన్ అడవుల లోపల కాలము గడుపుచు ఆనందంతో నుండెన్. దయతోడుతను నారద మౌని ధర్మరాజు కడకేగెన్. భయము తోడుతను ధర్మరాజు ఆ మునికి మొక్కి ఇట్లనియన్: తాపసవరమి తాపసవరమీరిరు అరుదించుటచే పాపములెల్లను బాసెన్. కోపము లేకను ఒక్క సంగతి కోరిక తీరా చెప్పవలెన్. మునివర భూలోకంలో నరులకు ఇడుములు బాపెడి వ్రతమేది? కనికరంబుతో నాలకించెదను కర్ణానందముగాగన్. సంతసంబుత్రైనాథుని పూజ సంతోషముతో చేయవలెన్. ముక్తి అయిన ఈ పూజలు సంగతి మోదముతో ఇటు వినుమా. శ్రీపురమను ఒక గ్రామము లోపల మధుసూదనుడను బ్రాహ్మణుడుండెన్. కాపురముండెను కలకాలము తన కాంత తోడగూడచ్చటను. మురహరి దయలేక విప్రుడు ముష్టి ఎత్తుచూ నుండెన్. నిరతము తెచ్చిన ముష్టియు చాలక నరహరిని నిందించుచును. కూటికి లేకను కోమలాంగితో సూటు మీర ఇట్లనియన్: పాటల గంది వినవే మనకు పాటలు వచ్చెను ఇలపై. ఇలా గుండక సతిపతులకును బాలుడొకడు జన్మించెన్. బాలునకు ఆల పాలు లేకను కన్నీరొలుకుచునుండెన్. కన్నీరొలుకుచు పతిని పిలిచి ఆ పతివ్రత ఇట్లనియన్: గిన్నెలు ముంతలు ఇంకే ముండిన క్రయమునకీయవలెన్. సతి చెప్పిన మాట తప్పక హితవు తోడుతా అమ్మెన్. అమ్మిన రూకలు పుట్ పట్టుక విప్రుడు అతివేగంగా జనియన్. పిమ్మట వైశ్యుని ఇంటికి విప్రుడు పేదరికంతో జనియన్. ఆ వైశ్యునికి అనేకమైన ఆవులు దొడ్డలు గలవు. బహుళాను ఆ ఒక్కటి గలది బహుశూరత్వము గలది. ఆవు బాధకు తాళలేకను ఆ వైశ్యుండిట్లనియన్: ఈ వెంటనే ఎవరు వచ్చినా ఐదు రూకలకు నిచ్చెదను. ఆ పలుకులు వినగానే విప్రుడు ఐదు రూకలు నిచ్చెన్. కోపము లేకను గోవును ఇమ్మని కోరిక తీరా అడిగెన్. విప్రుడు ఇచ్చిన రూకలు చూసి వింత తోలుత కోమటియున్ కోపము తోడుత అన్న మాటకు కోరిక నీకెటు కలిగెన్. వైశ్యుడ నీకు ఒక్క సంకది వివరించెద ఇటు వినుమా. త్రైశంకుడు ముని మాట తప్పనని నీచుని సేవలు చేసెన్. కైకను కైకకు ఇచ్చిన వరము తప్పనని దశరథ మహారాజప్పుడు వేగముగా తన సుతుని కప్పుడు వనవాసము తానంపెన్. ఆ పలుకులు వినగానే వైశ్యుడు విప్రునితో ఇట్లనియన్. విప్రుడు నీవు పలికిన పలుకు విని ఆనందము నొంది తిని. ఆలస్యము లేకను నీవు ఇప్పుడు ఆవును తోలుకపోవలయున్. కళ్ళలాడుటకు నోరెటులాడదు కారణమేమో తెలియన్. ఆనందముగా ఐదు రూకలకు ఆవు దూడను ఇచ్చెన్. కనకాంగపుడు ఆవును చూసి సంతోషంతో నుండెన్. అడ్డడు పాలు అనుదినమందున ఆవు ఇచ్చుచూ నుండెన్. బిడ్డకియ్యగా మిగిలిన పాలు భర్త భార్య భుజించుచును. ముందు గుణము ఆయావు మరువక మోదముతో నెటుపోయెన్. తొందర నాకు విప్రుండపుడు వెదుకుటకై మరి వెడలన్. మధ్య త్రోవలో ఎండ వేడిమికి మర్రి చెట్టు క్రిందన్ నిద్దురపోయి మేల్కొని విప్రుడు ఎటుపోయెదనని ఊహించెన్. అంతలోన ఆ మర్రి చెట్టుపై ఆనందంతో నుండెన్. వింతలు చలుపుచు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రైదైవములు. ఓం నమో త్రిమూర్తాయ నమః. విప్రుని చూసి విష్ణుండపుడు వెర్రివాడ ఎటు పోయెదవు. విప్రుండపుడు విష్ణును చూసి వందనమని ఇటు పలికెన్. ఆవు వెదుకుచు సంతకు నేను అతివేగంగా పోయెదను. అవసరముండిన సెలవిండు నేనతివేగముగా పోయెదను. విప్రుడు నీవు సంతకు పోయి కాని చెప్పున తేవలయున్. తప్పు లేదు గంజాయి ఆకులు చెక్కలు నీవిక తేవలయున్. ఏమి చేయుదును పైసా లేదు ఎటులను నేను తెత్తున్. అచ్చట నన్ను అవురు తుబ్ అచ్చటనున్న అవురు తుబ్బును అతివేగంగా తీయవలెన్.
ముచ్చటగాను మూడు కాసులు ముఖ్యంగా నీకగుపడును. అతివేగముగా అవురు తుబ్బును ఆ విప్రుండు తీసెన్. సంతోషంగా మూడు కాసులు చక్కగా అగుపడుచుండెన్. మూడు కాసులు పట్టుక విప్రుడు మురహరితో ఇట్లనియన్. పాడు సంతలో నూనెటు తెత్తును పూజాత్ముండా చెప్మా. వెర్రి బ్రాహ్మణుడ వెర్రి మాటలు ఎందుకు ఇట్లు పలికెదవు? హరిని తలంచిన మాత్రము లోపల అన్నీ సమకూరునుగా. సంతోషంగా విప్రుండపుడు సంతకు వేగమె జనియన్. చింతతోడుతను గోవును వెదికి చిక్కలేదు ఇలపై. ఆకులు చెక్కలు గంజాయిని అతివేగంగా గొనియన్. చికాకు లేకను నూనె అడుగుచు చింకి గుడ్డ అటు చాచెన్. పిచ్చివాడు అని పిలిచిన ఎవ్వరు పలుకకయూరకయుండెన్. హెచ్చిక తోడ ఒక్క తెలుకలి పిచ్చి సోలతో నిచ్చెన్. నూనె ఇచ్చిన ఒక్క క్షణమునకు బాణలు ఒట్టివి ఆయన్. బాణలు చూచుక తెలుకరి అప్పుడు భోరున ఏడ్చుచునుండెన్. బోరున ఏడ్చుచునుండగానప్పుడు బుద్ధిమంతులెల్లన్ పరుగున వచ్చి సంగతి విని ఇది పరమాత్ముని మాయనియన్. పిచ్చివాడు అని ఇస్తిమి తైలము వచ్చెను నీ ప్రాణమునకు. మచ్చిక తోడుత అందరు వెళ్ళి తెచ్చిరి ఆ విప్రునకు. బాణలు నిండెను హరికృప వల్లను పూర్తిగాను అంగడియందు. వినయము తోడుత విప్రుడప్పుడు ఈశ్వరుని కడకేగెన్. త్రైనాథుని పూజించి అప్పుడు త్రైనాథుని కదగనియన్. ఓం నమో త్రినేత్రాయ నమః. కనుగొని అప్పుడు మీదికి చూడగ కమలనాథుడు మాయమయన్. ఆశ్చర్యముగా విప్రుండప్పుడు తనకి తనకేగుచుండెన్ తన పురికేగుచునుండెన్. ఈశ్వర కృపచే కొంత దూరమున గోవు అచ్చట అగుపడియన్. గోవు తోలుకొని విప్రుండప్పుడు తన పురికేగుచునుండెన్. దంతి వరదుని దయ కలిగిన ధనవంతు ధనవంతుడపుడాయన్. సతిపతులిద్దరు సంతోషంతో సిరితో వర్ధిల్లుచుండ్రి. నీతివంతులగు ఊరి అందరూ పూర్తిగాను ఆ కథ వినిరి. కథ విని అందరు పూజలు చేసి పద్మనాభుని దయ కలిగెన్. తేజము తోడుత భాగ్యవంతులు తప్పక వర్ధిల్లుచుండ్రి. వైశ్యునికప్పుడు వర్తకంబులు వ్యర్థములాయిచునుండెన్.
ఆర్యవంతులగు కోమట్లప్పుడు గూడి ఒక చోటన్. కోట్ల కొలదిగా కోమట్లప్పుడు కోట దరికి జనియన్. కోట లోపలకు వెళ్ళి రాజుతో కోరికలన్నీ చెప్పిరిలన్. భూపతి అప్పుడు ఊరి లోపల హరిపూజొద్దని చాటించెన్. ఈ హరిపూజలు చేసిన వారికి శిక్ష విధింతునని పలికెన్. పూజలు మానిన మూడు దినములకు భూపతి పెద్ద సుతుండు రాజ్యమునంతయు విడచి అప్పుడు పరలోకము ప్రాప్తించెన్. శవమునప్పుడు శ్మశానమునకు బిరాను తీసుకుపోయెన్. శివుడు అప్పుడు శ్మశానమునకు బ్రాహ్మణ రూపుతో వెడలన్. ఎందుకు మీరు ఏడ్చెదరింకను వేగమె నాతో చెప్పెడికన్. సందేహంబులు మాని అందరూ జరిగిన సంగతి చెప్పిరిలన్. సరిసరి చెప్పిన సంగతులన్నీ చక్కగా నాకిక తెలిసెన్. హరిని వేడిన బాధలన్నీయు హరించును ఈ క్షణమందు. హరిహరి శ్రీహరి మురహరి అనుచును అందరూ వేడ్కొనుచుండ్రి. నరహరి దయగల్గి బాలుడు నిద్దుర వదిలి నిల్చెన్. సంతోషంగా అందరూ అప్పుడు చక్కగాను హరి పూజ. వింతలు ఏమని చెప్పుదురింకను విశ్వనాథుని దయ కలిగెన్. ఏటి లోపల వాడతోలుక కోమటి పోవుచునుండెన్. నీటి లోపల నిలిపి అప్పుడు వారిని కనుగొని అడిగెన్. కాటి లోపల జరిగిన సంగతి కోమటితో ఇట్లనియన్. సూటిగాను త్రైనాథుని పూజ పూర్తిగాను వినియంతన్. ఆపదలేకను నావతోడి నా ఇంటికి వేగమే పోతే ఆపద్బాంధవ పూజలు నేను అతి వేగముగా చేసెదను. వెంటనే వాడు నావతోలుక ఇంటికి సుఖముగా చేరన్. తుంటరితనమున పూజలు మాని నావతోలుక వెడలన్. మధ్య త్రోవలో వాడలు అప్పుడు మునుగుచునుండగా కోమటియున్ పెద్ద కేకలు వేసుకుతాను పలుమారులుగా ఏడ్చెన్. అంతలోన ఆకాశవాణి శ్రీహరిని మరిచి మరిచితివనగానే వింత తోడతను జ్ఞాపకమొచ్చి విశ్వనాథుని వేడెన్. వాడలు అప్పుడు వెన్నుని కృపచే మీదికి వేగమే తేలెన్. పాడుచు ఆడుచు పద్మనాభుని పూజలు తప్పక చేసెన్. అనుదినమందున బాలుడకడు ఈ హరికథ వినుటకు వచ్చెన్. వినయము తోడుత కొంత కథను విని ఇంటికి వేగమే జనియన్. అందరు అప్పుడు బాలును చూసి హరికథ హరికథ కొద్దని గదిమెన్. వందనమని వారందరిని చూసి పూర్తిగాను కథ మిదునన్. బాలుడప్పుడు త్రైనాథుని పూజ పూర్తిగాను వినుచుండెన్. కాలవశంబున గురుడు అప్పుడు తన కడకు నేగుదించెన్. చాలు చాలు ఈ పూజలు మానుమని చెయ్యని గురుడు చాచెన్. బాలు నేర్చుకొని బలవంతంగా భవనమునకు వారేగెన్. గాలివానచే గూలుచు ఇద్దరు గృహం లోపలకు జనియన్. కన్న తల్లియు తండ్రి కొడుకులు కాలము చేయుచునుండ్రి. పన్నగేంద్రుని దయలేకను ఈ పాట్లు గలుగుచు నుండెన్. ఈ క్షణమందున వీరు బ్రతికితే ఈ పూజలు నేను చేసెదను. పక్షివాహనుని పూజలు నేను పలుమారులుగా చేసెదను. లక్ష్మీనాథుని దయగల్గిన తక్షణమున బ్రతికిరిలన్. కుక్షి లోపలను పక్షివాహనుని దీక్ష వహించుచునుండెన్. అందుడొకడు హరి పూజలు చూచుటకు అందరినప్పుడు అడిగెన్. పొందుగాను నాకొక దొడ్డవాడు ఈ అందునితో ఇట్లనియన్. పొందుగాను నొక చొట్టవాడు ఈ అందునితో ఇట్లనియన్. అందుడ నీవు సందేహంతో ఎందుకు ఇటు పలికెదవు? పొందుగాను నీ భుజములపై నేనందముగా కూర్చుండెదను. కొంత దూరము అట్లు పోవ ఆ కరివరదుని కృపచేతన్. వింత తోడను ఇద్దరికప్పుడు కండ్లు కాలు తానిచ్చెన్. కీర్తి పొంది పరమేశ్వర కృపను శాశ్వతంబు పొందెదరు. పూర్తిగాను ఈ పూజలు చేసి కథ వినున వినుననగానే త్రైనాథుని కథ ఏమి లాభమని తర్కించిన వారికిని కరికరము లేక యమభటులపుడు యమదండన విధించెన్. తప్పు వచ్చినా మెప్పు వచ్చినా త్రైమూర్తులదే గాని మెప్పు కోసమా చేయలేదు మేమెప్పుడు ఈ వ్రతమెల్లన్. భక్తి తోడుతను పాత టెక్కలి భగవంతుని వ్రతమెల్లన్. ముక్తి కొరకు శ్రీ జగన్నాథమే మోదముతో రచయించెన్. ఓం నమో త్రిమూర్తాయ నమః. ఓం నమో త్రిమూర్తాయ నమః. ఓం నమో త్రిమూర్తాయ నమః. సమాప్తం. శ్రీ త్రినాథమంగళం.
అఖిల ప్రపంచమంతయు నిండి ప్రేమతో సకల జీవులరెల్ల సాకుచును. అకళంకమూర్తివై ఆనందమైడావై త్రికళాలు గొన్న శ్రీ త్రినాథ స్వామి మంగళం మంగళం. తొల్లి విప్రవరుని వల్ల వేడుక మీర కొల్లాగా పూజలు గైకోనీయు. ఉల్లాసంబుగమర్రి వృక్ష మధ్యము నుండి ఎల్లా సంపదలిడిన ఆద్యంతరహిత. మంగళం మంగళం. ధరణీసు తనయుని దయతోడ బ్రతికించి పరగావర్తకు నీకు భాగ్యమొసగి మరియు కుంటికి కాళ్ళు త్వరలోన కల్పించి దరయందు నీకి దృష్టి దయచేసిన తండ్రి మంగళం మంగళం. స్థిరభక్తి మీ పూజ చింతా శిష్యుడు నిలువ గరుడొచ్చి ఆ పూజ గూల తన్నగను. గురుపత్ని బిడ్డలు మరణించగానప్పుడు శరణు వేడిన మరలా కరుణించిన తండ్రి మంగళం మంగళం. మరువక మీ పాద సరసీరుహంబులు నిరతము సేవించున్ పరమాభక్తిన్ కరుణాతో నబ్బెర్ల పురుషోత్తమాఖ్యుని సిరులొసగి రక్షించు త్రినాథ స్వామి మంగళం మంగళం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ మంగళాశాసనపరై మదాచార్య పురోగమై. సర్వైచ్ఛ పూర్వైరాచార్య సకృతాయాస్తు మంగళం.